హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి దోశలండి. మేమైతే వీటిని ఆపాలు అంటాము. నేను ఈ దోశల్లో మినప పప్పు యూజ్ చేయకుండానే చేశాను. మినపప్పు లేకుండా కేవలం బియ్యంతో మాత్రమే చేశాను. ఇలా కనుక చేసి పెట్టారనుకోండి, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ఇక్కడ నేను ఒక గిన్నెని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకొని దాంట్లో ఏ అంటే రాళ్ళు ఏం లేకుండా చూసి తీసుకోండి. తీసుకొని ఒక three to four times wash చేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక five to six glass water పోసేసి ఇందులో టూ అంటే రెండు గ్లాసులకి ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని తీసుకుంటున్నానండి. ఉడికించిన అన్నం, మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, చల్లారి చల్లారిన అన్నాన్ని వేసుకొని గడ్డలు లేకుండా మొత్తం కలిపేసుకొని ఒక ఆరు గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలండి. ఇది నేను మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్కి మళ్ళీ దీన్ని అవి అనేవి బాగా నానాయి. వీటిలో వాటర్ మొత్తం వంచేసి ఒకసారి వాష్ చేసుకున్నాక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా ఇట్లా మిక్సీ పట్టేసుకోండి. ఇవనేవి మెత్తగా మిక్సీ పట్టాలండి, మరీ మన్ పలసగా కాకుండా కొంచెం మందంగా పట్టేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం మందంగా చేసేసుకోండి. ఇందులోనే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అలానే కొంచెం వంట సోడాని వేసుకోండి. వంట సోడా లేకపోతే స్కిప్ చేసేయండి. అలానే ఇందులో నేను పావు కప్పు పెరుగును వేసుకుంటున్నాను. పుల్లటి పెరుగును వేస్తున్నానండి. మొత్తం ఉండలు లేకుండా మొత్తం కట్ కలిపేసి ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని దీన్ని నైట్ అంతా ఇట్లా మూత పెట్టేసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు అలా ఉంచేసాను అనమాట. అంటే నైట్కి నేను మొత్తం ఉంచేసి నెక్స్ట్ మార్నింగ్కి చూపిస్తున్నాను. ఇక్కడ నేను మార్నింగ్కి పిండి అనేది బాగా పులిసిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ పిండి అనేది బాగా ఎంత బాగా పులిస్తే మనకి దోశలు అనేవి అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద కొంచెం ఆయిల్ని రాసేసి ఒకసారి ఇక్కడ చూ మనకు ఒక గుంత గరిటె సాయంతో ఇందులో ఒకసారి కలిపేసుకున్నాక ఒక అంటే ఒక గుంత గరిటెతో ఒక గరిటెతో ఇలా వేసేసుకొని దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. ఇవనేవి మందంగా వేస్తేనే టేస్ట్గా ఉంటాయండి. వీటిలోనే కొంచెం పైనంగా ఆయిల్ వేసేసి మూత కప్పేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు అలా ఉంచేస్తే ఒక సైడ్ అయ్యాక నెక్స్ట్ సైడ్కి తిప్పేసేసుకోండి. ఇదే విధంగా మిగతావి కూడా సేమ్ ఇలానే చేసుకోవాలండి. కాకపోతే దీంట్లో ఇంపార్టెంట్ అంటే ఏంటంటే మూతలు పెట్ మూత పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మూత ఆవిరితోనే అది తొందరగా ఫ్రై అవుతుంది. సో ఇలా మూత పెట్టేసి చేసుకుంటే చాలా మంచిగా అవుతుందన్నమాట. ఇవనేవి పల్సగా అస్సలు చేయొద్దండి, మందంగా చేస్తేనే చాలా టేస్ట్ అంటే టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మిగతావి కూడా చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవడమేనండి. పల్చగా చేస్తే ఇవి సేమ్ దోశలా ఉంటాయండి. మేమైతే వీటిని ఆపాలని చె చెప్తామని చెప్పాను కదా, మరి ఇలానే చేసుకుంటూ సర్వ్ చేసుకోవడమేనండి. మరి చూసారు కదా ఎంత మెత్తగా స్మూత్గా వచ్చాయో ఈ దోశలు అనేవి. అదేనండి ఆపాలు అంటాం మేము. సో దీన్ని కొంచెం తీసి చట్నీలో అద్దుకొని తింటే చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చట్నీ వీడియో కూడా నేను పెడతానండి. ఈ చట్నీని నేను రోడ్ సైడ్లలో టిఫిన్ బండ్లు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర చాలా టేస్టీగా ఉంటుంది. సో వాళ్ళ దగ్గర నేను కనుక్కొని మరీ చేశానండి. మన ఛానల్లో పెడతాను, తప్పకుండా చూడండి. Thank you for watching.